సాగర్కి గురువుగా మారిన అలయన్స్ చక్రవర్తి అతనికి ఆల్కెమీ విద్యను నేర్పించడం మొదలుపెట్టాడు. సీక్రెట్ కింగ్డంలో ఉండే వ్యక్తులు దాటాల్సిన లెవెల్స్ ప్రోఫౌండ్ మాస్టర్ స్టేజ్ తర్వాత ఎంత కఠినంగా మారతాయో, వాటిని దాటడానికి ఏ ఏ పిల్స్ పనికొస్తాయో ముందుగా సాగర్కి చెప్పాడు చక్రవర్తి. ఆ తర్వాత ఆ పిల్స్ తయారు చేయడానికి ఏ ఏ మూలికలు వాడాలో, ఏది ఎప్పుడు ఉపయోగించాలో, ఎవరు వాటిని వాడటానికి అర్హులో, ఎవరు అనర్హులో అనే విషయాలను కూడా వివరించి వాటిని తయారు చేయడానికి అవసరమయ్యే ఫార్ములాలను కూడా సాగర్కు నేర్పించాడు. సాగర్ కూడా ఏకసంతాగ్రహిలా చక్రవర్తి చెప్పిన విషయాలన్నీ త్వర త్వరగా నేర్చుకున్నాడు. నెల రోజుల్లోనే తనకు తెలిసిన విద్యలన్నీ సాగర్కు నేర్పించిన అలయన్స్ చక్రవర్తి ఒకరోజు అతనితో, సాగర్, నీ అర్హతకు తగ్గట్లు ఆల్కెమీలో ఉన్న అన్ని రకాల స్కిల్స్ నేర్చుకొని జ్ఞానాన్ని సంపాదించావు. ఇప్పుడు నీ కల్టివేషన్ బేస్ పూర్తిగా స్టెబిలైజ్ అయింది. కాబట్టి ఇక నీకు నాతో అవసరం ఉండదు. అలాగే నేను ఇక్కడ నుండి వెళ్లాల్సిన సమయం కూడా వచ్చింది అంటూనే సోఫాల నుండి లేచి నిలబడ్డాడు. చక్రవర్తి హఠాత్తుగా వెళ్తానని చెప్పడంతో సాగర్ షాక్ అవుతూ అతని వైపు చూశాడు. వెంటనే సాగర్ కంగారుగా, కానీ మాస్టర్, నేను ఎప్పుడైనా మిమ్మల్ని కలవాలనుకుంటే ఏం చేయాలి, ఎలా కలవాలి అని అడిగాడు. ఒక నెల రోజుల పాటు చక్రవర్తితో గడిపిన సాగర్కి ఆ రోజు అతను వెళ్తానని చెప్పడంతో మనసంతా ఆందోళనగా అనిపించింది. ప్రస్తుతం సాగర్ అతనిని మనస్ఫూర్తిగా తన మాస్టర్గా అంగీకరించడం వల్ల అతనికి బాధ మొదలైంది. అది అర్థం చేసుకున్న అలయన్స్ చక్రవర్తి నవ్వుతూ, నువ్వు నన్ను వెతకాల్సిన అవసరం లేదు. అవసరమైనప్పుడు నేనే నీ దగ్గరకు వస్తాను. అప్పటి వరకు నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని నువ్వు నేర్చుకున్న స్కిల్స్ను ప్రాక్టీస్ చేస్తూ ఉండడమే అని చెప్పి సాగర్ భుజంపై చేయి వేసి చిన్నగా తట్టి వెంటనే మాయమైపోయాడు. దాంతో సాగర్ బాధగా సోఫాలో కూర్చుండిపోయాడు. ఇంతలో సాగర్ ఫోన్ రింగ్ అయింది. మొబైల్ స్క్రీన్ వైపు చూసిన సాగర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు జాస్మిన్, ఏంటి విషయం అని అడిగాడు. వెంటనే, సార్, ఈరోజు హాంకాంగ్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ ఒక డిన్నర్ అరేంజ్ చేసింది. దానికి స్వప్నుల గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ సీఈఓగా మీరు తప్పకుండా అటెండ్ అవ్వాలి. దానికోసమే కాల్ చేశాను అని చెప్పింది. నువ్వు వెళ్ళి అటెండ్ అవ్వు, సింపుల్గా చెప్పాడు సాగర్. అప్పుడు జాస్మిన్ తడబడుతూ, అంటే సార్, ఇప్పటి వరకు బిజినెస్ వరల్డ్లో ఎవరూ మిమ్మల్ని చూడలేదు. కానీ ఈ డిన్నర్ మన పాపులారిటీ పెరగడానికి, మన ఎంటర్టైన్మెంట్ కంపెనీ ప్రమోషన్స్కి కూడా ఉపయోగపడుతుంది. సో మీరొస్తే బాగుంటుందని అంటూ ఆగిపోయింది. ఏం పర్లేదు, నువ్వెళ్ళు, క్లియర్గా చెప్పాడు సాగర్. దాంతో జాస్మిన్ ఇంకేం మాట్లాడలేక, ఓకే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను అని అంది.
ఓకే, నేను నిన్ను తర్వాత కలుస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సాగర్. ఇదిలా ఉండగా అప్పుడే లైవ్ బ్రాడ్కాస్టింగ్ కంప్లీట్ చేసుకుని హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంది అఖిల. ఆమె ఈ ఫీల్డ్లోకి వచ్చి 1.5 మంత్ అవుతుంది. ఆ నెలన్నరలోనే ఈ శామ్ అకౌంట్ నుంచి అఖిల అకౌంట్కి చాలా డబ్బు క్రెడిట్ అయింది. దాంతోపాటు ఆమె లైవ్ రూమ్కి చాలా మంది ఫాలోవర్స్ కూడా పెరిగారు. వాటిని చూసుకుని అఖిల సంతోషపడుతూ ఉంది. ఈ శామ్ ఎవరో కాని ఇతను ముందుగా ఎక్కువ డబ్బు ఇవ్వడం వల్లే మిగతా ఫాలోవర్స్ కూడా ఎక్కువగా గిఫ్ట్ కాయిన్స్ ఇస్తున్నారు. అతన్ని ఒక్కసారైనా కలిసి thanks చెప్పాలి అని అనుకుంటూ ఉంది అఖిల. ఇంతలో, అఖిల చాలా అలసిపోయి ఉంటావు కదా, నీకోసం తినడానికి ఏమైనా తీసుకురానా అని సోఫాలో అఖిల పక్కనే కూర్చుంటూ అడిగింది శైలజ. ఈ మధ్యకాలంలో అఖిల చేస్తున్న లైవ్ బ్రాడ్కాస్టింగ్ నుండి ఆమె చాలా డబ్బు సంపాదిస్తుంది. అందుకే శైలజకు చాలా సంతోషంగా ఉంది. ముక్తా ఫ్యామిలీ డబ్బు మొత్తాన్ని అఖిల తండ్రి తన ఫ్రెండ్ బిజినెస్లో పెట్టి నష్టపోవడంతో అఖిల ఫ్యామిలీ పరిస్థితి దిగజారిపోయింది. దాంతో శైలజ కూడా కూతురు ద్వారా వచ్చే డబ్బుపైనే ఆధారపడాల్సి వచ్చింది. అందుకే అఖిల డబ్బు సంపాదన పెరుగుతూ ఉండటం చూసి ఆమె సంతోషంతో తన కూతుర్ని పొగుడుతూ, అఖిల, నేను నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని అంది. చెప్పు మమ్మీ, మొబైల్ చూసుకుంటూనే అడిగింది అఖిల. బేబీ, ఇప్పుడు నువ్వు సెలబ్రిటీ అవుతున్నావు కాబట్టి మనం కూడా ఒక పెద్ద విల్లా ఎందుకు కొనుక్కోకూడదు? నువ్వు లైవ్ టెలికాస్ట్ చేసేటప్పుడు విల్లాలో ఉంటే ఎంత గ్రాండ్గా ఉంటుంది, నీకు కూడా బాగుంటుంది. అంతేకాకుండా ఆ సాగర్ తిరిగి వచ్చిన తర్వాత మనం ఎక్కడున్నామో కనిపెట్టకుండా ఉండటానికి మనం ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్లడమే మంచిది. లేదంటే అతను మళ్లీ వచ్చి మన మెడకు చుట్టుకుంటాడు అని చిరాగ్గా మొహం పెడుతూ చెప్పింది. సాగర్ ప్రస్తావన రాగానే అఖిల ముఖం దిగులుగా మారిపోయింది. అతను తాగి గొడవ చేసి జైలుకు వెళ్లాడన్న న్యూస్ తెలిసిన తర్వాత అఖిలకు అతనిపై ఉన్న కోపం మరింత పెరిగింది. ఆమె ఇప్పటి వరకు కనీసం సాగర్ను కాంటాక్ట్ చేయడానికి కూడా ప్రయత్నించలేదు. ఏంటి బేబీ, అడిగిన దానికి ఏం సమాధానం చెప్పవేంటి? అఖిల మౌనంగా ఉండడంతో మళ్లీ అడిగింది శైలజ. దాంతో తన ఆలోచనల నుంచి బయటకు వచ్చిన అఖిల, ఇప్పటికిప్పుడు మన బడ్జెట్లో విల్లా ఎక్కడ దొరుకుతుంది మమ్మీ అని లైట్ తీసుకుంటున్నట్లుగా అంది. నీ ఫ్రెండ్ రజిత అరిటాక్ హోటల్లో మేనేజర్గా పనిచేస్తుంది కదా, వాళ్ళు ఈ మధ్యన కొత్తగా సుప్రీం విల్లాస్ అనే పేరుతో గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కట్టడం మొదలుపెట్టారని విన్నాను. అవి చాలా బాగా సేల్ అవుతున్నాయని, బడ్జెట్ కూడా మన రేంజ్లోనే ఉంటుందని తెలిసింది. కాబట్టి మనం రజితను కాంటాక్ట్ చేస్తే మన బడ్జెట్కు తగ్గట్లు విల్లా ఉంటే చెప్తుంది. నేను వాళ్ళ యాడ్ కూడా చూశాను. ఆ విల్లాస్ అన్నీ చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఈ హైదరాబాద్ సిటీకి దగ్గరగా కూడా ఉన్నాయి అని ఉత్సాహంగా చెప్పింది శైలజ. వెంటనే అఖిల కూడా తలూపి, నిజమే మమ్మీ, ఈ సుప్రీం విల్లాస్ గురించి నేను కూడా విన్నాను, కానీ రేట్ ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నాను అంది.
అదేంటి అఖిల అలా అంటావ్? ఇప్పుడు నీ స్టేటస్కి ఆ మాత్రం హైరేంజ్ పెట్టి విల్లా కొనకపోతే ఎలా? ముందు నువ్వు రజితకు ఫోన్ చేయి అని అంది. తన తల్లి బలవంతం చేయడంతో అఖిల కాదనలేక వెంటనే రజితకు కాల్ చేసింది. అటువైపు నుంచి రజిత కాల్ లిఫ్ట్ చేయగానే, హలో రజిత, మేము మీ కంపెనీస్ విల్లాస్ చూడడానికి వద్దామనుకుంటున్నాం, నువ్విప్పుడు ఫ్రీ అయినా అని అడిగింది. అదేంటి కొత్తగా అడుగుతున్నావు? నువ్వొస్తానంటే నీకోసం ఎంత బిజీగా ఉన్నా సరే ఫ్రీ టైం చేసుకుంటాను. నువ్వు అలాంటి ఫార్మాలిటీస్ ఏం పెట్టుకోకుండా వెంటనే బయలుదేరి వచ్చేసేయ్ అని చెప్పింది రజిత. సరే అంటూ ఫోన్ పెట్టేసిన అఖిల వెంటనే రెడీ అయి శైలజతో కలిసి సుప్రీం విల్లాస్ గేటెడ్ కమ్యూనిటీకి చేరుకుంది. వాళ్ళు వచ్చారని తెలియగానే రజిత ఆఫీస్ రూంలో నుంచి నవ్వుతూ ఎదురొచ్చి, welcome aunty, welcome to our supreme luxury villas అంటూ ఇన్వైట్ చేసింది. ఏంటి రజిత, జాబ్లో జాయిన్ అయిన తర్వాత చాలా అందంగా మారిపోయావు, నిన్నీ మధ్య ఇంత అందంగా ఎప్పుడూ చూడలేదు నవ్వుతూ అంది శైలజ. ఏంటాంటీ మీరు నన్ను ఇంతలా మునగ చెట్టెక్కిస్తున్నారు? అయినా ఏం పర్లేదులే, పొగడ్తలెప్పుడూ బాగుంటాయి. ఈరోజు మీరు నన్ను పొగిడినందుకు నేనే మీకు దగ్గరుండి విల్లా చూపిస్తాను అంది రజిత. ఇది నిజంగా గ్రేట్. సిటీలోనే టాప్ పొజిషన్లో ఉన్న అరిటాకు hotel manager, great business women Rajitha మాకు దగ్గరుండి విల్లాస్ చూపించడమా, ఏమి మా అదృష్టం అంటూ జోక్ చేస్తున్నట్లుగా అంది అఖిల. ఆంటీ చూసారా అఖిల నన్ను ఎలా ఆట పట్టిస్తుందో అని శైలజతో కంప్లైంట్ చేస్తున్నట్లుగా చెప్పిన రజిత వెంటనే అఖిల వైపు తిరిగి, నేను ఈ మధ్య నిన్ను కలవలేదని నీకు కోపంగా ఉంది కదూ? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.